నిర్ణయాలు రాష్ట్రానికి మరణ శాసనం. ఇక చూడుర్రి, రాష్ట్ర గీతంగా జే జే హే తెలంగాణ, తెలంగాణ తల్లిలో తల్లి విగ్రహంలో మార్పులు. ఎందుకు సోనియా గాంధీ బొమ్మ పెడదాం అనుకుంటా ఏంది? క్యాంపు పాలిటిక్స్ హైదరాబాదు. ఇక అంత బట్టగాల్సి మీదేసే పేపర్. ఇక ఇది ఒక్కటి మంచిగా రాసింది ఏందంట, రంగంలోకి గులాబీ బాస్, అసెంబ్లీ సమావేశాల తర్వాత భారీ ఆ సభ నల్గొండలో రెండు లక్షల మందితో నిర్వహణకు ప్రణాళికలు. కేఆర్ఎంబి వాస్తవాల వివరణ శ్వేతపత్రాలు రిలీజ్. పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ ను టార్గెట్ చేసే ప్లాన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక్కసారి పూర్తి స్థాయిలో తెలంగాణ బిడ్డలకు తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏం జరుగుతుందో చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. మీరు ఎక్కడ ఆందోళన వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేదు. వాస్తవాలను తెలంగాణ బిడ్డలందరికీ కూడా చెప్పబోతున్నాడు. వాస్తవ పరిస్థితులను కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది, ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే జరుగుతున్నది. గులాబీ బాస్ పూర్తి స్థాయిలో వంద రోజుల తర్వాత నిర్వహించే సభలు సమావేశాలను మీరు గనక చూస్తే, మీరు గనక వింటే మళ్ళీ ఉద్యమ నేత మన ముందుకు వచ్చిండనే ఒక సాక్షాత్కారం అయిపోతారు అంతే. ఇంకా ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటికే మనం మన తెలంగాణ కుక్కలు చంపిన ఇస్తారాకు లెక్క అయిపోతున్నది. మనం మన రాష్ట్రాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ప్రాంతేతరుల వారు మోసం చేస్తేనే తరిమి తరిమి తన్నిన మన ప్రాంతం వారు మోసం చేస్తే ఇదే ప్రాంతంలో పాతి పెడతాం. మనం తెలంగాణ ఉద్యమం శ్లోకంలు ఏది మర్చిపోవద్దు. మళ్ళొక్కసారి చివరి పోరాటంగా ఇది ఇప్పుడు జరగబోయే యుద్ధం ఉంటుంది. అక్షరాల అదే జరగాల్సిన పరిస్థితి ఉంటుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు రంగంలోకి దిగుతాడు. వాస్తవాలను తెలంగాణ బిడ్డలందరికీ తెలవాలి. ఆయన విలువ కూడా ఇప్పటికే అర్థమై చాలా మంది కూడా ఎట్లా ఏమంటున్నారో కూడా మీరు చూస్తున్నారు. ఇవన్నీ ఇగో ఇక వెలుగమ్మ కంటి ఆపరేషన్ చేపియాలి దీనికి అర్జెంటుగా. ఇక చూడుర్రి, ఒకటే ఉంటుంది వీళ్ళది. వీళ్ళకి ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇక గింతే ఇలా వార్తలు ఏం కనబడి. ఇగో ఈయనది ఈ పేపర్ కాబట్టి ఈయనదే రాసుకుంటాడు కాకా టోర్నమెంట్ అని. ఇక ఇంకేముండదు ఇక్కడ మీరు చూసిర్రు కదా. తెలంగాణ.